శ్రీనివాసరావు గారు ఒక కామెంట్ పెట్టారండి, అన్న అంత స్పీడ్ చేస్తే అర్థం కాదు అని పెట్టారు. నేను ఆ వీడియో లెంగ్త్ తక్కువగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మాత్రమే కొంచెం వేగంగా మాట్లాడడం జరిగిందండి. అందులో మీకు ఒకవేళ అది స్పీడ్ అనిపిస్తే, ఉదాహరణకు నేను ఒక వీడియో పెడుతున్నాను చూడండి. ఒక వీడియో ఇది నేను ఓపెన్ చేశాను.
ఉమ్మడి నల్లగొండ
మీకు ఇది స్పీడ్ అనిపిస్తుంది కాబట్టి మీరు ఏం చేయొచ్చు, ఇక్కడ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయాలండి. సెట్టింగ్స్ పైన క్లిక్ చేసి ప్లే బ్యాక్ స్పీడ్ దగ్గర చూడండి ఒకసారి ప్లే బ్యాక్ స్పీడ్ ఏ విధంగా ఉంటుందో
జిల్లాలోని చింతపల్లి అన్న గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి పేరు రామయ్య, తల్లి పేరు ఎల్లమ్మ.
ఇలా క్లిక్ చేయండి.
వీరి అసలు పేరు ఈదయ్య. కానీ వీరు ఒక తత్వవేత్తగా మారిపోయి ఇద్దాసు అన్న పేరుతో ప్రసిద్ధి చెందారు. వీరు డాక్టర్ బిరుదురాజు రామరాజు గారు ఈ ఇద్దాసును మాదిగ మహాయోగిగా అభివర్ణించడం.
చూసారు కదా, ఈ విధంగా స్పీడ్ ఎంతైనా పెట్టుకోవచ్చండి. మీకు ఒకవేళ స్పీడ్ అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి, తగ్గించుకొని దాన్ని వినొచ్చు.